Hi hello welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను జున్ను పాలతో కేక్. ముందుగా కావాల్సిన పదార్థాలు ఏమేంటియో చూసేద్దామా. పాలు, జున్ను పాలు వన్ కప్, అలానే మామూలు మిల్క్ వన్ కప్, షుగర్, మిరియాలు, అలానే ఇలాచీని అయితే ఇలా అయితే పౌడర్ చేసి పెట్టుకున్నాము. ఇదైతే ఒక హాఫ్ స్పూన్, బెల్లం తురుము ఒక హాఫ్ కప్. ఫస్ట్ ఏంటంటే జున్ను పాలను అయితే వేసుకోవాలి. ఈ జున్ను పాలు అనేవి ఫస్ట్ రోజు అయితే వన్ కప్ అయితే సరిపోతుంది. సెకండ్ రోజు అయితే మనం టూ కప్స్ వేసుకోవాలి. టూ కప్స్ మిల్క్కి వన్ కప్ మామూలు మిల్క్ వేసుకోవాలి. నేను ఫస్ట్ రోజు వేసాను కాబట్టి వన్ కప్ మామూలు మిల్క్కి వన్ కప్ జున్ను పాలు అయితే వేసాను. అలానే మనకి స్వీట్నెస్కి తగినంత అయితే షుగర్ అయినా లేదంటే బెల్లమైనా వేసుకోండి. బెల్లం వేసుకుంటే ఏంటంటే అరుగుదల అయితే బాగా అవుతుంది. అలానే షుగర్, కొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకోండి. మేమంటే స్వీట్నెస్ ఎక్కువ తింటాం కాబట్టి స్వీట్ అనేది ఎక్కువ వేసుకున్నాము. అలానే హాఫ్ స్పూన్ ఏంటంటే మిరియాలు, అలానే ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఈ మిరియాలు బెల్లం అంతా కలిసేటట్టు అయితే బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. బెల్లం కొంచెం లంప్స్ లాగా ఉంటే దాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇది బాగా మిక్స్ చేసుకున్నాక ఏంటంటే మనం ఒక ట్వంటీ మినిట్స్ పాటు
పాన్లో అయితే వాటర్ వేసేసాను. ఈ వాటర్ ఏంటంటే బాగా బాయిల్ అయ్యాక ఈ ఈ గిన్నెనైతే దీంట్లో అయితే పెడుతున్నాను. ఇందులోని వాటర్ అన్నీ ఇంకిపోయేంతవరకు అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనేసేసి ఒక ట్వంటీ మినిట్స్ ఒక థర్టీ మినిట్స్ ఉంచామంటే మనకైతే జున్ను కేక్ అయితే రెడీ అయిపోతుంది. మీరు ఇప్పుడు చూసారంటే పైనంతా అయితే మనకి గడ్డలాగైతే కనిపిస్తుంది. ఇదేనండి కేక్. ఇంకొంచెం అయితే ఇంకొక టూ త్రీ మినిట్స్ అయితే మనకైతే కేక్ రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయింది కేక్ అయితే. మీరు ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.